జ్యోతిష్యం ప్రకారం అక్టోబర్ మొదట్లోనే కొన్ని రాసుల వారికి బంపర్ బెనిఫిట్స్, డబల్ లక్కు మీ సొంతం. ఇక పోగొట్టుకున్న డబ్బు కూడా రిటర్న్ అవుతుందంటున్నారు పండితులు. జ్యోతిష శాస్త్రంలో బుధుడికి ప్రత్యేక స్థానం ఉంది. బుధుడిని గ్రహాలకు రాకుమారుడు అని కూడా పిలుస్తారు. బుధుడు శుభస్థానం కొన్ని రాశిచక్ర గుర్తులకు అదృష్టానికి తలుపులు తెరుస్తుంది. బుధుడు అక్టోబర్ ప్రారంభంలో రెండుసార్లు తన గమనాన్ని మారుస్తాడు. బుధుడు కన్యారాశిలో ఉదయిస్తాడు. దీని తర్వాత అక్టోబర్ 3న తులారాశిలోకి ప్రవేశిస్తాడు. బుధుడు తన గమనాన్ని రెండుసార్లు మారుస్తాడు. దీనివల్ల 4 రాశులకు చెందిన వ్యక్తులు ఈ సమయంలో ప్రయోజనాలను పొందుతారు. ఇక బుధుని సంచారంలో మార్పు వల్ల మేషరాశి వారికి చాలా ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ సమయంలో మేషరాశి వారికి పురోగతికి మంచి అవకాశాలు లభిస్తాయి. అదేవిధంగా ఈ కాలంలో మీ ఆరోగ్యం కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ కాలంలో మేషరాశి వారికి ఒక ప్రత్యేక వ్యక్తి రాక ఉంటుంది. ప్రయాణం చేయాల్సి రావచ్చు. ఈ ప్రయాణం మీకు గొప్ప ప్రయోజనాలను తెస్తుంది. పెట్టుబడి లేదా పాత పోగొట్టుకున్న డబ్బును పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మేషరాశి వ్యక్తుల ప్రేమ జీవితంలో ప్రేమ పెరుగుతుంది. మీరు వ్యాపారంలో చాలా లాభం పొందే అవకాశం కూడా ఉంది. ఇక సింహరాశి వారు బుధుని సంచార మార్పు కారణంగా ఈ కాలంలో ప్రత్యేక ప్రయోజనాలను పొందుతారు. కెరీర్లో గొప్ప పురోగతి సాధిస్తారు. వారి ఆదాయాన్ని పెంచడానికి కొత్త మార్గాలు కనిపిస్తాయి. అలాగే సింహరాశి వారు ఈ కాలంలో వారి కుటుంబం నుండి పూర్తి మద్దతు పొందుతారు. పిల్లల కెరీర్లో చాలా పురోగతి సాధించే యోగం కూడా ఈ కాలంలో అందుబాటులో ఉంటుంది. బుధుని గమనంలో ఈ మార్పు కాలం సింహరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. సమాజంలో సింహరాశి వ్యక్తుల గౌరవం, ఖ్యాతి చాలా పెరుగుతుంది. ఈ కాలంలో పాత పెట్టుబడుల నుంచి అద్భుతమైన రాబడిని పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక తులారాశిలో జన్మించిన వారికి బుధుని గమనంలో మార్పు ఒక వరం అవుతుంది. ఈ కాలంలో మీరు మీ అన్ని పనులలో ఉత్తమ ఫలితాలను పొందుతారు. అలాగే ప్రయాణించడం వల్ల చాలా ప్రయోజనాలను పొందుతారు. ఈ కాలంలో మీ శత్రువులు ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సంపద చాలా పెరుగుతుంది. వ్యాపారం చేసే వ్యక్తులు తమ వ్యాపారాన్ని పెంచుకోవడానికి కొత్త మార్గాలను పొందుతారు. కుటుంబ జీవితం విషయానికొస్తే సంతోషంగా ఉండడానికి మంచి అవకాశాలను పొందుతారు. మీ సంబంధం మరింత బలపడుతుంది. ఈ సమయంలో మీ కెరీర్లో మీకు అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. ఇక వృశ్చిక రాశి వారికి బుధుడు సంచారంలో మార్పు వల్ల వారి అసంపూర్ణ పనులన్నీ పూర్తవుతాయి. అక్టోబర్ నెలలో మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ కాలంలో కెరీర్కు సంబంధించిన అన్ని రకాల ఇబ్బందులు, సవాళ్లు తొలగిపోతాయి. ఈ రాశి వారికి ఈ కాలంలో వారి పనిలో అడ్డంకులు తొలగిపోతాయి. వ్యాపారంలో వృద్ధి చెందడానికి మంచి అవకాశాలు కూడా లభిస్తాయి. ప్రేమ సంబంధాల పరంగా మంచి ఫలితాలు లభిస్తాయి. మీ భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ మనస్సు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.